హాయ్ ఫ్రెండ్స్, ఎలాంటి క్రీములు వాడకుండానే మీ ఫేస్ మీద ఉన్న మచ్చల్ని ముడతల్ని పోగొట్టుకునే సింపుల్ చిట్కా అయితే ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఇదొక్కటి మీ దగ్గర ఉంటే చాలండి, మీ ఫేస్ మీద ఉన్న మచ్చలు ముడతలు అన్నీ పోతాయి. ఇది ఎక్కడ దొరుకుతుంది, ఎలా వాడాలో కూడా చెప్పేస్తా చూడండి. ఇది వచ్చేసి పటిక అంటారండి. ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. చూడటానికి తెల్లని రాయిలాగా కనిపిస్తుంది. ఇది మనకి పూజా సామాగ్రి షాపులో దొరుకుతుంది. రేటు కూడా చాలా తక్కువ. ఒక్కసారి తెచ్చుకున్నారంటే చాలా రోజుల వరకు ఉపయోగించుకోవచ్చు. దీన్ని ఎలా వాడాలో కూడా చెప్పేస్తా చూడండి. దీన్ని తీసుకొచ్చుకున్న తర్వాత మీరు వాడటానికి ముందు ఇలా నీళ్ళల్లో ఒక 5 నిమిషాలు నాననివ్వండి. ఆ తర్వాత తీసి ఇలా ఫేస్ మీద బాగా మర్దన చేయండి 10 నిమిషాల సేపు. మీరు అనుకోవచ్చు రాయిలాగా ఉంది కదా అక్క గుచ్చుకుంటుందని, అస్సలు గుచ్చుకోదండి. మనం నీళ్ళల్లో వేయగానే మృదువుగా మారుతుంది. మనకి ఐస్ క్యూబ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇలా బాగా చేసిన తర్వాత 10 నిమిషాలు అలా అయిపోయిన తర్వాత 15 నిమిషాలు అలా వదిలేసేయండి. తర్వాత చల్లటి నీళ్ళతోటి ఫేస్ వాష్ చేసుకోండి. ఇలా 2-3 రోజులకు ఒకసారి చేశారంటే మీ ఫేస్ మీద ఉన్న మచ్చలు క్రమేణా తగ్గిపోతాయి, ముడతలు కూడా పోతాయి, ఫేస్ చాలా నీట్గా ఉంటుందండి. ఇంతే కాకుండా దీంతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. అన్ని కూడా మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నేను చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.